మనం రకరకాల పేర్లతో గ్రామదేవతలను పిలుస్తూ ఉంటాము. కానీ గ్రామదేవత పేరు వెనుక ఒక పరమార్థం ఉంది. అదేమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు వినండి. ఊరిని విడిచి పొరుగురు వెళ్లే వ్యక్తుల రాకపోకల్ని గమనిస్తూ ఊరి పొలిమేరలో ఉండే తల్లి పొలిమేరమ్మ క్రమంగా పోలేరమ్మ అయింది. ఎల్ల అంటే సరిహద్దు అని అర్థం. అందుకే ఎల్లమ్మ కూడా ఈ పనిని చేసేదన్నమాట. ఒక వ్యక్తికి జీవనభృతి కలిగించి పోషించే తల్లి పోచ ప్లస్ అమ్మ పోచమ్మ అన్నమాట. ఎల్లమ్మ తల్లి తన భక్తులకి ఎటువంటి వ్యాధులు రాకుండా నివారించేదైతే పోచమ్మ పోషణ కలిగిస్తుంది. ప్రతి వ్యక్తికి ఇంతకాలం జీవించాలని ఓ కట్ట ఏదుందో ఆ కట్టని మేయగల అమ్మే కట్టమేయ ప్లస్ అమ్మ, కట్టమేసేయమ్మ కాలక్రమంలో కట్టమైసమ్మ అయింది. స్వచ్ఛమైన అమ్మ అనే అర్థములో అచ్చసు ప్లస్ అచ్చ, స్వచ్ఛ అనే రెండు పదాలు కలిసి అచ్చమ్మగా అయింది. సాధారణముగా 15 ఊళ్ళకో దేవత ఉంటుంది. మా ఊళ్ళన్నింటికీ అమ్మ అనే అర్థములో ఆమెను మా ఊళ్ళమ్మ అని పిలుస్తూ ఉంటే క్రమంగా అది మా ఊళ్ళమ్మ అయింది. ప్రజల మనసులో పుట్టి ఏ కోరిక ఏదైనా అది మంచిదో కాదో తానే నిర్ణయించి కోరిన కోరికను తీర్చే బాధ్యతను స్వీకరించి భక్తులకు అండగా నిలిచే తల్లి తలుపులమ్మ. తలుపు అంటే ఆలోచన, ఆ తలుపులను తీర్చే తల్లి తలుపులమ్మ. క్రమముగా ఈమె తలుపులమ్మగా మారింది. ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు తల్లికి లేదా భార్యకి ఎలాగా చెప్తామో అలాగే ఆ తల్లిని ప్రార్థించి వెళ్ళడం చేస్తూ ఉంటారు. శంకరునితో కలిసి అర్ధనారీశ్వరి రూపములో అమ్మవారుండేది. ఆ కారణముగా శంకరుని మెడ మీద అంటే గలం మచ్చ అంకం కారణముగా అంకగలమ్మ అంకాలమ్మగా మారిపోయింది. పొలిమేరలో ఉండే మరొక తల్లి శీతలాంబ. ఈమె చేతుల్లో చీపురు చేట ఉంటాయి. తన గ్రామంలో ప్రజలకు వ్యాధులు కలిగించే క్రిమికీటకాలను, భయాన్ని కలిగించే పొలిమేరలో ఉండే మరొక తల్లి శీతలాంబ. ఈమె చేతుల్లో చీపురు చాట ఉంటాయి. తన గ్రామంలోని ప్రజలకు వ్యాధులను కలిగించే క్రిమికీటకాలను, భయాన్ని కలిగించే భూత ప్రేత పిశాచ గణాలను గ్రామంలోనికి రాకుండా ఊడ్చి చాటలోకి ఎత్తి పారబోసేదే ఈ దేవత. పాములు బాగా సంచరించే చోటులో ఉండే దేవత తల్లి పుట్టమ్మ. ఈమె గుడిలో అనేక పుట్టలుంటాయి. అక్కడే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి అందరూ పుట్టలో పాలు పోస్తారు. ఈ తల్లికే నాగేశ్వరమ్మ అని కూడా అంటారు.
పాప అంటే పాము ప్లస్ అమ్మ పాపమ్మ అవుతుంది కాబట్టి ఈ తల్లికి పాపమ్మ అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు పేరు మీద సుబ్బ ప్లస్ అమ్మ సుబ్బమ్మ కూడా దైవంగా ఉంటుంది. బతుకుకి కావలసిన వర్షాన్ని పంటలను ఇచ్చే తల్లి బతుకమ్మ. గ్రామ ప్రజల మంచిని చూసే అమ్మ కన్నమ్మగా ఎప్పుడు సత్యాన్ని అంటే నిదర్శనాలని చూస్తూ ఉండే తల్లి సత్య ప్లస్ అమ్మ సత్యమ్మ. అలాగే పుల్ల ప్లస్ అమ్మ అంటే వికసించిన కళ్ళున్న పుల్లమ్మ. ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పరిశీలించి చూస్తుంది కాబట్టి ఆమె పుల్లమ్మ అయింది. ఇక ప్రతి శుభకార్యానికి నైవేద్యాన్ని అర్పించుకునే చోట ఉన్న తల్లి అర్పణ ప్లస్ అమ్మ అర్పణలమ్మ, క్రమంగా అప్పలమ్మ అయింది. బెల్లము బాగా ఉన్న ప్రాంతాలలో ఈ తల్లికి అప్పాలు బాగా ఇష్టమంటూ భావించే భక్తులు అప్పల ప్లస్ అమ్మ అప్పలమ్మ అన్నారు. అమ్మవార్ల ఊరేగింపులో అన్నింటికన్నా చిన్నది బాల త్రిపుర సుందరి విగ్రహానికి సమమైన ఉజ్జి అయినది పెంటి ప్లస్ అమ్మ పెంటమ్మ. పెంటి అంటే బాల అని అర్థం. భోజనాన్ని అందించగల తల్లి అనే అర్థంలో బోనములు అంటే భోజనమనే పదానికి వికృతి ప్లస్ అమ్మ బోనాలమ్మ. అయ్య అయిన శంకరుని అమ్మ భార్య కాబట్టి ఈమెను అయ్యమ్మ అని కొన్ని చోట్ల పిలుస్తారు. లలితాంబ భండాసురుని చంపేందుకు గుర్రాల మీద కూర్చొని స్త్రీ సైనికుల సైన్యంతో వెళ్ళినది కాబట్టి గుర్రాల ప్లస్ అమ్మ గుర్రాలమ్మ అయింది. ఊరు పేరును బట్టి పిలుచుకునే దేవతలు కొందరున్నారు. సోమప్రోలం ప్లస్ అంబ సోమపోలమాంబ అన్నారు. సోమప్రోలు అనే గ్రామం ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలోని సోంపేట. సీతాదేవి వనవాసం చేసిన సమయంలో గౌతమి నదిలో స్నానము చేసి వనదేవతలను పూజించగా ఆమె ప్రత్యక్షమైనదని, అప్పటి నుంచి కోరిన కోరికలు తీర్చే తల్లిగా పూజలు అందుకుంటున్నదని ప్రసిద్ధికెక్కిన తల్లి తను. తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలంలోని వానపల్లి అనే గ్రామంలో ఉన్న పల్లాలమ్మ పల్లమాంబిక. ఇక్కడ వెలిసిన అమ్మవారిని ఈ గ్రామస్తులు కాళికాదేవి అవతారంగా భావించి పూజిస్తారు. ఈ ఆలయంలో అమ్మవారు కాలుపై కాలు వేసుకొని భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారి పాదాల కింద నక్కను తొక్కి ఉండడం విశేషం. ఆంధ్రప్రదేశ్లోని పలు గ్రామాలలో ఈ అమ్మవారి విగ్రహం ఉండడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.